ారాలు మీ అందరికీ రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ ట్రస్ట్ అల్ ఆమీన్ ట్రస్ట్ మరి రషీద్ అహ్మద్ మెమొరబుల్ ట్రస్ట్ ద్వారా ఇరవై ఐదు సంవత్సరాలు ముప్పై సంవత్సరాల నుండి ఈ కార్యక్రమాల్ని మేము నిర్వహించడం జరుగుతుంది పెద్ద ప్రతి పేదవాడు కూడా రంజాన్ పండుగ చేసుకోవాలనే ఉద్దేశంతోనే ఈ ఆనవాయితీ అంటే మా మామగారి కాలం నుండి మేము ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది ఈరోజు వాళ్ళు నా భర్త రషీద్ అహ్మద్ గారైనా మా అన్న నిసార్ అహ్మద్ వాళ్ళు భౌతికంగా మన ఈ మన మధ్య లేకపోయినా వాళ్ళ ఆత్మకు శాంతి కలిగేళ్ళని మేము ఈ కార్యక్రమం మా కుటుంబ సభ్యుల ద్వారా మేము ఈ కార్యక్రమాన్ని ప్రతి ఏటా నిర్వహించడం జరుగుతుంది ప్రతి సంవత్సరం కూడా అల్ ఆమిన్ ట్రస్టు మరియు రషీద్ మెమొరబుల్ ట్రస్టు ద్వారా ఫీజు ఫీజు విద్యార్థుల అయితేనేమి మెడికల్ సహాయం అయితేనేమి చీరల పంపిణీ కార్యక్రమాలు అయితేనేమి ఇలాంటి రేషన్ కార్యక్రమాలు అయితేనేమి మనము ప్రతిదీ కూడా వాళ్ళు రషీద్ అన్న ప్రేమ అభిప్రా అభిమానులతో ఎవరు వచ్చి పలికినా కూడా వాళ్ళకు మేము ఈ సహాయం చేస్తాము కాబట్టి మీ అందరికీ ఒకటే చెప్పడం ఏమంటే మనము ఏడాది కాలంలో సంపాదించిన కాస్త సంపద కూడా పెట్టడమే ఈ రంజాన్ మాసం ప్రత్యేకమైన ఉద్దేశం కాబట్టి ప్రతి ఒక్కరూ సహాయం చేయాలనే ఉద్దేశం ప్రతి ఒక్కరికి రంజాన్ శాకాలు తెలియచేస్తాం మీడియా మిత్రులందరికీ నా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటున్నాను ప్రతి ప్రతి సంవత్సరం లాగానే ఈ రంజాన్ లో కూడా అల్లమీన్ చారిటబుల్ ట్రస్ట్ మరియు రషీద్ మెమోరియల్ ట్రస్ట్ ద్వారా ఈ సంవత్సరం కూడా పేద ముస్లిం కుటుంబాలకు రేషన్ పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది ఈ సంవత్సరం కూడా దాదాపు వెయ్యి రేషన్ కిట్లు రషీద్ మెమోరియల్ ట్రస్ట్ ద్వారా డొనేట్ చేయడం జరుగుతుంది రాను రాను రోజుల్లో కూడా ఇలాగే ప్రతి రంజాన్ కూడా ఈ కౌంట్ని పెరి పెరిగించుకుంటూ వెయ్యి కాస్త ఐదు వేలు పదివేల మందికి కూడా ముందు రాబోయే రోజుల్లో ఇవన్నీ పంపిణీ చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం మరియు అదేవిధంగా మా ముస్లిం వ్యక్తులకు ప్రజలకు కుటుంబాలకు ఒకటే చెప్తున్నాం ఈ రంజాన్ నెలలో కాస్త రోజులు మిగిలి ఉన్నాయి ఇంకా రాబోయే రో రోజుల్లో కూడా ముస్లింలు ఏకపత్యంగా ఉంటూ మా కుటుంబం వేరే పేద కుటుంబాలకు ముస్లింలు ఉన్న పేద కుటుంబాలకు కూడా వాళ్ళు దయచేసి ముందుకు వచ్చి వాళ్ళకు మద్దతు ఇచ్చి వాళ్ళకి ఏదైనా లోటు తీర్చుకుంటూ వాళ్ళకి ఇంట్లో ఉన్న సమస్యలు కావచ్చు వేరే దానిలో కావచ్చు అత్ర మీ చుట్టూ ఉన్న వాళ్ళని గమనించి వాళ్ళ ఏ అవసరాలని తీర్చాలని అస్లాం మీడియా మిత్రులకు అందరికీ నమస్కారం రంజాన్ మాసం అంటే చాలా పవిత్రమైన మాసం ఈ మాసంలో ప్రవర్త మహమ్మద్ ముస్తఫా పైన సలం పైనల్ అయింది ఇస్లాంలో నాలుగు మూల స్తంభాలు ఐదు మూల స్తంభాలు ఉన్నాయి ఫైవ్ పిల్లర్స్ అంటే ఈమాన్ లానా నమాజ్ పన్న రోజా రక్న మల్కి జకాత్ దిన హజ్ కన్నా నాలుగోదే జకాత్ జకాత్ అంటే శృతి రంజాన్ మాసంలో జకాత్ అంటే చాలా ముఖ్యమైనది రంజాన్ అంటే ఉపవాసనలు ఒకటే కాదు నమాజ్ చేయడం ఒకటే కాదు ముఖ్యంగా ధనం ధనం పేదవాళ్ళకి పంచాల్సినది జకాత్ అనేది జకాత్ అనేది ప్రతి ఒక్క ముస్లిం సంపాదించే సంవత్సరం ఆదాయంలో డబ్బులు తీసుకొని టూ పాయింట్ ఫైవ్ పర్సెంట్ డబ్బులు పేదవాళ్ళకి ఉపయోగం ఉన్న వాళ్ళకి మరియు అల్లారహా పైన ఇయ్యాల అల్ అమీన్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా గత ఇరవై ఏడు సంవత్సరాల నుండి మా స్వర్గస్థులైన పెద్నాన్న గారు నిసార్ అహ్మద్ గారు నిసార్ రషీద్ అహ్మద్ గారు ఇద్దరు వెయ్యి నుండి పదహైదు వందల వరకు రంజాన్ తోఫా ఇచ్చేవారు వాళ్ళు లేని లోటు ఈరోజు మా పిన్ని మా బాబాయి మా అన్న మా తమ్ముడు వాళ్ళందరూ